ఏందిరా నిలిచిపోయినారు?
If we run any more, we get tired and will be easily caught.
మేమింకా పరిగెత్తినచో ఆయాసంతో సునాయాసంగా దొరికిపోయేదము.
So we stopped here.
అందుకే ముందుగానే నిలిచిపోతుమి.
సర్లే గానీ అష్టలక్ష్మి ఆడరా.
We don't know.
మాకు తెలీదు.
చెప్పిస్తానని చెంబుతో కొడతావురా, డిప్ప పగిలిపోయింది తెలుసా?
రేయ్ నువ్వు ఊరుకోరా.
నువ్వు ఊరుకో. లేడీస్ మీద చేయి చేసుకుని అన్నారు కదా సార్,
ఇసిగిస్తే లేడీస్ మీద కూడా చేయి చేసుకుంటా.
విన్నావా? విసిగిస్తే లేడీస్ మీద కూడా చేయి చేసుకుంటాడంట.
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు బ్రహ్మం.
రేయ్ మీరు చెప్పండి రా.
We really don't know.
మాకు నిజంగా తెలీదు.
ఇప్పుడు ఎందుకు కొట్టారు
నువ్వు ఇంతకు ముందు ఇసిగించింది గుర్తుకొచ్చి.
అంటే ఎన్నిసార్లు కొడతారు?
ఇంతకు ముందు ఎన్నిసార్లు ఇసిగిచ్చావు?
చాలాసార్లు విసిగించాను.
అయితే చాలాసార్లు కొడతా.
We know her flat address.
మాకు ఆవిడ ఇంటి చిరునామా తెలియను.
అరే రే రే దొరికింది
అడ్రస్ దొరికిందా?
Credit card bill.
చెప్పండి, ఏం కావాలి?
ఏం చేయొద్దు, అట్నే ఉండు, కాసేపు చూసిపోతా.
ఎందుకు చూడ్డం?
అందమైన బాపు బొమ్మని ఎందుకు చూస్తాం? ఆనందం కోసం.
ఎవరా అమ్మాయి?
ఎందుకు అడిగావు?
మీరు నన్ను ప్రేస్ చేస్తుంటే కోపంగా చూస్తుంటేను.
అమ్మాయిలంతే, వాళ్ళకన్నా అందమైన వాళ్ళని చూస్తే తట్టుకోలేరు, జలసి. ఏ
ఇంతగా పొగుడుతున్నారంటే నాతో ఏదో చేయకూడదు చేయిస్తున్నారు.
<laughs> నువ్వు చేయగలిగిందే ఇది. Credit card account number, last transaction ఏడ జరిగిందో కావాలా?
ఎవరిదా అకౌంట్?
ఈయన కూతురుది.
ఆ కరోనా నా కూతురేంటి?
లేచిపోయినంత మాత్రాన కూతుర్ని కూతురు కాదంటావా? చెయ్యి.
కరెక్టే, నా కూతురే madam. She's my daughter, own daughter.
ఏం పేరు ఈయన పేరు?
దాంట్లో ఏముండదు?
నేను చదివింది ఎంబీఏ, ఎలిమెంటరీ కాదు.
కరెక్షన్, ఆ అమ్మాయి ఈయన కూతురు కాదు, కోడలు.
కరెక్టే, ఇందా కూతురు ఇప్పుడు కోడలు. కరెక్టే,
<laughs> కరెక్టే. ఆ అమ్మాయి ఈయన కొడుకుతో లేచిపోయింది. ఈ మధ్యన ఈయనకు హార్ట్ అటాక్ వచ్చింది, దాంతో ఈయనకు బుద్ధి వచ్చింది, కొడుకుని కోడల్ని ఇంటికి తీసుకురావాలన్న ఆలోచన వచ్చింది. కరెక్ట్?
ఎంత కరెక్ట్గా చెప్పారు, డీటెయిల్డ్గా అంతా కరెక్టే.
నిజంగానా?
నీకు అబద్ధం చెప్తానా?
లాస్ట్ ట్రాన్సాక్షన్ బ్యాంకాక్లో హోటల్ రాయల్ క్లిఫ్లో జరిగింది.
మన సిటీలో బయట వాడిని ఒక్కడిని పట్టుకోలేకపోయారు.
రేయ్ జీకే, నీకిచ్చిన గడువు అయిపోయింది.
అందుకే వచ్చాను. వాడు నీకే కాదు నాకు కావాలి. మీసాలొచ్చినప్పటి నుంచి దాన్ని ఇష్టపడ్డాను. ఆ సాలాగాడు ఇప్పుడు దాన్ని ఎత్తుకెళ్ళిపోయాడు.
రేయ్, నీ తొక్కలో ప్రేమ కథ ఎవడికి కావాలి? నాకు వాడు కావాలి.
వాడు మనకు కావాలంటే మనం వాణ్ణి వెతకడం కాదు, వాడే వెతుక్కుంటూ మన దగ్గరికి వచ్చేలా చేద్దాం.
వాడు మన దగ్గరికి ఎందుకు వస్తాడా?
వాడి ఫ్యామిలీని వెతికి పట్టుకుందాం. అప్పుడు వాడే పరిగెత్తుకుంటూ వస్తాడు.
రేయ్ వెళ్ళండ్రా, వాడికి సంబంధించిన వాళ్ళు ఎక్కడున్నా రేపు ఇక్కడుండాలి.
రే బ్రహ్మం, నీ ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉపయోగించి ఆ హోటల్కి తీసుకో.
Mister, give respect and take respect.
ఏంద్రో నోరు గేరు మారినది?
ఊరు మారింది కాబట్టి గేరు మారింది. అది ఇండియా, నేను వాంటెడ్. ఇది బ్యాంకాక్, ఇక్కడ నన్ను పీకేవాడు కూడా లేడు.
అదా నీ ధైర్యం?
Yeah.
You're looking good.
Thanks, darling. Ouch.
Oh.
Who did it?
ఈడు కాదు. ఏంది బ్రహ్మం, నువ్వు కాదన్నా నిన్ను కొట్టినాడు.
ఆడు కొట్టినందుకు నాకు బాధగా లేదు కానీ నువ్వు ఏంది బెమ్మో అని రాయలసీమ యాక్సెంట్లు అడుగుతుంటే మండుతుంది.
ఏడ మండుతుంది? ఏడ?
Miss Priya is not in the room, sir.
Thanks, will wait for her.
English బాగానే మాట్లాడుతున్నాడు.
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు బ్రహ్మం డార్లింగ్.
దీనిలో కూడా ఇన్వాల్వ్ అవ్వా?
Ashtalakshmi, ఏయ్, ఆ బూట్లు వేసుకుని పరిగెత్తలేవు కానీ రా.
సారీ అండి.
తన వెనక నుంచి నడిపించేది నువ్వే కదా.
What nonsense! ఇది నా ఫ్రెండ్ ఏంటి? ఇది నా ఫ్రెండ్ ఏంటి?
<laughs>
దొరికిపోయాను లేవే, వదిలే.
ఏంటి మీ ఇద్దరు ఫ్రెండ్సా?
నువ్వు ఉండే, ఎలా కనిపెట్టారు?
మీ అన్న పెద్దన్న డబ్బు కొట్టేసి ఇరుక్కున్నాడు. నువ్వు శిరీషకి చెప్పినావు, శిరీష నా గురించి చెప్పినది, చాక్లెట్లా నిన్ను సీన్లోకి దింపినది, మీ అన్నను నా చేత బయటికి తెప్పించినది. అవునా?
ఏ యాక్టింగ్ లేకుండా నేను అడుగుదాం అనుకున్నాం, కానీ నీ తెలివి చూసి కన్ఫ్యూజ్ అయిపోయాం.
ఇంతకీ ఎలా తెలుసుకున్నావో చెప్పలేదు.
నువ్వు నన్ను కలిసిన మొదటి రోజునే నీ వీపుకున్న టాటూను చూసిన. తరువాత మీరిద్దరు పబ్లో మాట్లాడుకుని చూసిన.
నువ్వెక్కడున్నావంటే చూస్తే మొత్తం మొదటికొస్తుంది.
ఏం పర్లేదులేవే, టేక్ లైట్, don't worry.
దానికన్నా ముందు నీ రూమ్లో మీ ఇద్దరు ఫోటో చూసిన.
మరి తెలిసి ఎందుకు ఊరుకున్నావు?
మీ మ్యాటర్ ఏందో తెలుసుకుందామని ఆగినా. నువ్వు మీ అన్న ఫోటో చూపించగానే మ్యాటర్ వన్ ఎయిటీ క్రోర్స్ అని అర్థమైనది. అందుకే వాడిని బయటికి తీసుకొచ్చా.
కష్టపడి బయటికి తెస్తే నాకు కూడా టోకరా ఇచ్చారు, నా షేర్ ఇవ్వకుండా.
అది కాదే, నీ షేర్ ఇవ్వడానికి ఆ నందగడు మా షేరే ఇవ్వలేదు. అది చెప్తే నువ్వు వినలేదు. ఆ నందగాడిని కలవడానికి ఇక్కడికి వచ్చాం.
నందాగాడ వాడెవడు?
మీ ఇద్దరు గొడవ పట్టడం నాకు కలిసి వచ్చింది. వాళ్ళని పట్టుకోవడానికి క్లూ ఇస్తామని నాకు అర్థమైనది. అందుకే నీ చేతే చెప్పించా.
ఆ బుడ్డోడు, ఆ నారాయణ, రవీంద్ర భారతిలో నాటకంలో చూశాను.
ఇన్నాళ్ళు ప్లాన్ అంతా మాదనుకున్నాం, మీదనమాట.
నేను ఎన్ని ప్లాన్లు వేసినా ఒకటి మాత్రం నిజం, నేను నిన్ను ప్రేమించాను.
డార్లింగ్.
హే ముయ్యవయ్యా, డార్లింగ్ అంట డార్లింగ్. నీ వయసేంటి, దాని వయసేంటి? పొట్ట ముందుకు తన్నుకొస్తోంది, వెనకెక్కరో ఎండిపోయింది. నువ్వు దాన్ని అందుకోవాలంటే నిచ్చెనేసుకోవాలి.
Correct correct, what you said is right. ఏంటేంటి, నువ్వే ప్లాన్ వేసావనుకుంటే నీ వెనకాల ఈవిడ ప్లాన్, మీ ఇద్దరి ప్లానే అనుకుంటే మీ ఇద్దరి కంటే ముందు ఈయన ప్లాను. ఈవిడికేమో మొదటి నుంచి ఈయనంటే ఇష్టం, నేనే మధ్యలో జోకర్ గాండి. నా బతుకు చెడా.
బ్రహ్మం డార్లింగ్.
డార్లింగా? ఆ మాట అనొద్దు. నా జీవితంలో నేను డార్లింగ్ అనే పదం విందల్చుకోలేదు.
బ్రహ్మండాలి, నువ్వు ఊరుకో. మీ అన్నాడా?
జీవితం గుళ్ళో కెట్ట కొట్టినట్టు ప్రతివాడు కొట్టడమే.
ఆ కడపోడు ఫ్యామిలీ ఎక్కడుంది?
మిమ్మల్ని ఎవర్రా రౌడీలు పెట్టుకుని పోషిస్తుంది? కడపలో ఫ్యామిలీ ఎక్కడ ఉంటుందిరా? కడపలోనే ఉంటది. బాబా బాబా.
కడపలో ఎక్కడ బే?
అదిగో అక్కడ.
ఆ నందగాడు నన్నే మోసం చేశాడు. వాడు నా వాటానే నాకు ఇవ్వట్లేదు.
ఏ డబ్బు నీకు ఇచ్చేదానికి వాడి దగ్గర ఉంటే కదరా.
ఇంత డబ్బు ఇంత ఈజీగా దొరికింది అనుకోలేదురా.
నేను కూడా అనుకోలా.
నందగాడేడా?
ఇది ఇంకో ట్విస్ట్, లేటెస్ట్.
అంటే నువ్వు వచ్చిన డబ్బు కోసం కాదా?
కాదు, నందగాడి కోసం. వాడేడున్నాడో తెలిసింది ఈడొక్కడికే. అందుకే పెద్ద నడ్డా నుంచి బయటికి తీసుకొచ్చా.
వామ్మో, ఈడు సామాన్యుడు కాదు నాయను.
చెప్పరా వాడేడా?
నువ్వు నందా కోసం ఎందుకు వెతుకుతున్నావు?